టైం ఎంతైంది టైం ఎంతైందే నేను నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాల ఒంటేలకు వెళ్ళాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చాలెక్కుగా ఉంది కదరా చలికాలం సల్లగా ఉండవు వేడిగా ఉంటదా కొనికిచ్చి తొందర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు దిగితే ఆట తిరిపద్దు కదా ఎక్టేలేడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవ్వదు మావా అందులోకి అంతేనట అంతేరే నువ్వు వెడి నా బీరువాలో రెండు బాటిల్స్ ఉన్నాయి పట్టక అది మామ అంటే బాత్ రూమ్కి ఎలా నిన్ను నమ్మలే రే ను తాగిన తాగుతావు వాడి సస్ నమ్మడి ఇప్పుడు తాగు రై ఎందుకురా ఎందుకురాగి తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చాలా అవమానం కొందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది వీళ్ళ నా చూసి తాగుబోతులేని ముద్రేకి జూలి పైకి చెడ్డవాళ్ళుగా కనపడిన నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళు మార్చగలనని నమ్మకం నాకు అసలే మంద కాదు రిస్క్ అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ తో దూసుకెళ్ళిపోతా

మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింద సార్ సార్ మీరు కోపట్టా మనస్ కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ నీ త్వరగా మాట్లాడే ఇప్పుడే పోలీసులు చేసి హై హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు ఒక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన దగ్గర ఒక అంటర్స్టాండింగ్ వస్తాం సార్ అండర్స్టాండింగ్ త్వరగా అండర్స్టాండింగ్ ఏంటి అండర్స్టా ఈ తోటే ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తా అవద్దు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేయాడు సార్ వెన్నే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడి చేయండి బిల్స్ దుర్గ శివరా పరిస్థితు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకోవడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెత్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండరీ టికెట్ లాండరీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ ఇప్పుడు నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి నువ్వు ఎవడవి అమ్ము నీతో మాట్లాడితే డేంజర్ ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమనిసైనా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నేను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు చే ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్ ఆయన ఇస్తారంటే ఓకే వస్తానని వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాణి కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం ఏటే ఇది రెండే రెండు ఫుడ్ సొరాలు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్ మీ బిల్లు ఫిఫ్టీ రూపీస్ సార్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిగరేటా ఆ రూపాయవా sorry eh <laughs> you ray idu ostunadu ha ticket <laughs> uh <-huh>. hmm. <laughs> ఓసి ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ నార్మై పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు రే ప్లేసు లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలెంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంట్ కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమాన అనేది నువ్వురా నేను మాటతాను హాఫ్ ప్యాంట్ కుట్టాను ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా హరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం చిలక గౌరంకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పోట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా తిను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం ఇలాగే ఉంటుంది మరి ఒక నేనేం చెప్పాను నేను బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు అంటే నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు. రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఓను ఇదేం మనిషి ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎదురు వచ్చారో ఏంటో ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా సార్ ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరులో ఎవరు కరెక్ట్ మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో అయితేనే కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ పిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలో ఈజీగా చెప్పగలను ఓ ఆ పందెం ఎంత కాశావు ఐదు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు ఎక్కడ రా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా లల్ల సుజు అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపిల్ అంతా మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే ఆ థింగట కటింగ్ ఇట కటింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా లే ఇంకా చూస్తా ఐదు వేలు వసూలుందయ్ ఏ ఇంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గేల్చాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ పుట్టుమచ్చి ఉంటుందా ఇక్కడ ఇక్కడ ఇదిగో చూపించి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి అందిని వెయిట్ చేస్తుంది నేను తినదే తను తిందో ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే ఉన్నారు కానీ బొమ్మ ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా ఇంకా తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పూజేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రా రండి ఇప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకున్నావు ఓకే రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా తీసుకో తీసుకో సరిపోద్వండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినవాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండం కాడు అదే రమేష్ రాలేదు కదా బుర్రై నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్ను తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చేయి కొడుకుంటావా వద్దురే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్ కి ఎంత మంచిది కాది నాయన ఓకే ఒరేయ్ మనిషి అని కూడా ఎవడో తినరా చే రెండు నిమిషాల్లో వంటలు అంట ఇలాగే ఎడుత్తాయి అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండ ఉంటాడు వండే నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెలల దాకా మళ్ళీ బెడ్ లేవు కూడా ఓకే రే ఒరేయ్ ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి చూసుకుందాం బండోడా నాకు కాజా మీద కాజా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్ అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటు నేను ఇంతలా కొడుతున్నావు నువ్వు మనిషి వామ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏంట్రా ఇది వాడు నువ్వు చిత గుర్తుంటే చర్ణం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుందనమాట మంత్రమా నాకు తెలిసి సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేపేటదా ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా రై నీ పని అయిపోయింది వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను ప్లీజ్ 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 సరే నువ్వు బాధల్లో ఉన్నాను అన్నావు కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్ను ఎవరన్నా అనుకో వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాటంలో అప్ప చెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా బయట టెస్ట్ చేద్దాం సిగరెట్ ప్యాకెట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు ఆయన సరే నీకు నెప్పెడతావు అలాగే అప్పులలో చిండి కొట్టే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చూసుకో సరే జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా ఎరా రాస్కల్ నన్ను కొట్టింది కాకుండా పాట కూడా పడుతున్నావా ఏ కావాలంటే నువ్వు కొట్టుకోవా ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ నువ్వు పత్రేద్రో ఏటాయ కొర్తనే పెడతన్నావు నేబుడుతుందే పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా జపించావా ఏది మళ్ళీ చెప్పు జంబారే జంబకుజా జంబకు జంబకుజా కరెక్టేనే నేను నిన్ను కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్ గా నేను కొడతనపడే చెప్పాలి ఎల్లో ఎల్మెల్ టెస్ట్ చేసుకో ఎల్లో అవుతనలే జంబారే కొట్టు పని